Tollywood king Akkineni Nagarjuna నూతన సంవత్సర ఆరంభం సందర్భంగా షిరిడి సాయిబాబాను దర్శించుకున్నారు. బాబా తన కలలోకి వచ్చి తనను పిలిచారని, అందుకే చాలా ఏళ్ల తర్వాత హుటాహుటిన షిరిడీకి వెళ్ళినట్లు నాగార్జున తెలిపారు. గత 3-4 రోజులుగా సాయిబాబా ఆయన కలలోకి వచ్చి రమ్మని పిలుస్తున్నారని, అదే పిలుపుతోనే ఆయన షిరిడీని చేరుకున్నట్లు పేర్కొన్నారు. అదే పిలుపుతోనే ఆయన షిరిడీని చేరుకున్నట్లు పేర్కొన్నారు. బుధవారం ఉదయం షిరిడీ సమాధి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సాష్టాంగ నమస్కారం చేసిన నాగార్జున అనంతరం ఆలయ CEO Goraksh గడిల్కర్ నుంచి సాలువా అందుకొని సాయిబాబా విగ్రహాన్ని బహుకరించారు. నాగార్జున రాకతో ఆలయ ప్రాంగణంలో సందడి నెలకొంది. దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, చాలా సంవత్సరాల తర్వాత షిరిడీకి వచ్చాను. బాబా పిలుపుతోనే వెంటనే వచ్చి ఈ దర్శనాన్ని పొందగలిగాను. ఇది చాలా శాంతిదాయకంగా అనిపించింది అని ఆయన అనుభూతిని పంచుకున్నారు. ఈ సందర్భంగా నాగార్జున తన 100వ సినిమా గురించి కూడా ప్రకటించారు. 2026లో నా 100వ సినిమా ప్రారంభం కానుంది. ఇది నా కెరియర్లో ఒక ముఖ్యమైన మైలురాయి. బాబా ఆశీస్సులతోనే ఈ ఘనత అందుకోబోతున్నాను అని సంతోషం వ్యక్తం చేశారు. నాగార్జున గతంలో షిరిడి సాయి చిత్రంలో సాయిబాబా పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇప్పుడు బాబా ఆశీస్సులతో తన 100వ సినిమా ప్రయాణాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. నాగార్జున యొక్క 100వ సినిమా ఆయన అభిమానులకు ఒక పెద్ద గిఫ్ట్ గా మారింది. అభిమానులు సినీ పరిశ్రమలో ఈ సినిమాను ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నాగార్జున 100వ సినిమాతో ఓ కొత్త ఘట్టం ప్రారంభించనున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో నాగార్జునతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా షిరిడి వెళ్లి బాబాకు పూజలు చేశారు. ఇంతవరకు మల్టీ స్టారర్ సినిమాలతో విజయాలను సొంతం చేసుకున్న నాగార్జున 100వ సినిమాతో మరింత కొత్త ప్రయాణానికి సిద్ధమయ్యారు.